మళ్ళీ వైసీపీ వస్తే రాజధానిలో ఇప్పుడు లక్ష కోట్లు, అరవై వేల కోట్లు, డెబ్బై వేల కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు, బిల్డింగ్స్ మీరు అనుకున్న నగరాలు కడుతున్నారు. మళ్ళీ వైసీపీ వస్తే ఏమవుతుందో, అక్కడ మనం ఇన్వెస్ట్ చేయొచ్చో లేదో, అక్కడ కంపెనీ పెట్టొచ్చో లేదో, అక్కడికి ఇన్స్టిట్యూషన్ పెట్టొచ్చో లేదో అనే భయం అయితే న్యాచురల్గా ఇన్వెస్టర్స్లో ఉంటుంది. అదేమన్నా క్లియర్ చేయగలరా?
అసలు రాజధానిలో ఇన్ని కంపెనీలు ఎందుకు పెడతారు? ఎవరన్నా ఉంటే ఆఫీసులు పెట్టుకోవచ్చు కాదనం, కానీ రాజధానిలో వచ్చి ఇండస్ట్రీస్ పెడతారా? ఇండస్ట్రీస్ ఎవరు పెట్టరు కదా. రాజధాని is administrative centre. అది దానికి సంబంధించినంత వరకు మీరు ఇంతకుముందు కూడా అడుగుతున్నారు, ఆయన చెప్పడానికి ప్రయత్నం చేశాడు. That is objective టైప్లో ఎస్ నో అనేది కాదు క్వశ్చన్. ఫస్ట్ థింగ్ ఎందుకు కాదనేది మీకు తెలుసు. దాంట్లో ఇన్వాల్వ్ అయింది మేజర్ ఇది వచ్చి నా ఉద్దేశంలో అయితే ఆ ప్రొహిబిటివ్ కాస్ట్. నైన్టీన్ ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మాదిరి డీసెంట్రలైజ్ చేయాలి అటు ఇటు అనేది ఎందుకు వచ్చింటే ఆ రోజు చెప్పేవాడు, ఆ రోజు రాలా. ఆ రోజు కూడా మీరు గమనిస్తే అసెంబ్లీలో హైదరాబాద్లో ఉన్నప్పుడు అనుకుంటా, అక్కడ జరిగిన అసెంబ్లీలోనే క్వశ్చన్ వచ్చినప్పుడు ముప్పై వేల ఎకరాలు యాభై వేల ఎకరాలు అంటే యాభై ఎక్కువ ఎకరేజ్ ఉంటే ఎప్పుడు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, బట్ అది గవర్నమెంట్ ల్యాండ్ అయితే బెటరు, ఎందుకంటే కాస్ట్ ఉండదు, మీ మిగిలిన ఇన్వెస్ట్మెంట్లో మీ వెసులుబాటు ఉంటుంది మీకు. ఇంకా ఎవరన్నా వస్తే వాళ్ళకి ఇచ్చిన దాంట్లో రిటర్న్ మరీ అమౌంట్ మనకు ఇన్కమ్ కూడా వస్తుంది, రెవెన్యూ జనరేట్ అవుతుంది అని ఆ రోజు సజెస్ట్ ఓపెన్గా చేశాడు. వచ్చేటప్పుడు అందుకోసమే ఈడ ఇల్లు కట్టుకున్నారు. మీరనే తాడేపల్లి ప్యాలెస్ అంటారు కదా, ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు కట్టేదంతా వస్తే హాఫ్ కూడా లేదు అది.
నేను అనలేదు, మీ మీ ప్రత్యర్థి పార్టీలు అంటుంటే.
మీరంటే మీరు అడుగుతున్నారు కాబట్టి అందరూ ఉన్నారు కాబట్టి ఎవరైతే క్వశ్చన్ రైజ్ చేస్తారో వాళ్ళకి చెప్తున్నా. అది ఎందుకు కట్టుకున్నాడు ఆయన?
సో మీకు అప్పుడు రెండు వేల రెండు వేల యా యా
పర్మనెంట్ ఉందామని కట్టుకున్నాడు. నేను దానికి చెప్పలేదు, కట్టుకున్నాడు. అలాంటి వ్యక్తికి తరువాత ఎందుకు వచ్చిందంటే, ఇంతకుముందు మా ఫైనాన్స్ మినిస్టర్ అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ చెప్పినట్టు చూస్తుంటే అది అర్థం కాలేదు, పునాదులు వేస్తే ఎక్కడికి పోతుందో తెలియట్లా, ఎంత తప్పు అవుతుందో తెలియదు. ఆయన మాటల్లోనే చంద్రబాబు నాయుడు గారే లక్ష కోట్లు ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అవుతుంది డెవలప్ చేయడానికి అన్నారు అప్పట్లో. State can it bear it, అది భరించగలదా? సెకండ్ థింగ్, దాన్ని పెంచుకుంటూ పోతే మూడు లక్షల కోట్లు నాలుగు లక్షల కోట్లు పోతే ఆ అప్పు ఎట్లా తీర్చాలి? ఇవన్నీ ఆలోచించాలిగా.
సో ఇప్పుడు అప్పుడు లేదు, తర్వాత వచ్చింది డీసెంట్రలైజ్ డీసెంట్రలైజ్ చేయాలనే ఆలోచన. ఇప్పుడు ఆలోచన అట్లే ఉందా, మళ్ళీ ఏమైనా మారుతుందా?
ఇప్పుడు ఇప్పుడు సంబ ఇప్పుడు దీనికి సంబంధించి ఇప్పుడు దీనికి సంబంధించి ఇప్పుడు కూడా మా భయం అదే. ఆయన కలలు కంటున్నంతకాలం ప్రాబ్లం లే. ఐకానిక్ టవర్స్ అనుకోవచ్చు, లేదా సముద్రంలో నీళ్ళ లోపల అదేదో వాటిని దీని హైపర్ లూప్ ఏదో అదే అనుకోవచ్చు, ఒలింపిక్స్ కండక్ట్ చేయడానికి అనుకోవచ్చు.
నేను మీ పార్టీ లైన్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన.
నేను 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 కాస్ట్ కాకుండా సెంటర్ నుంచి గ్రాంట్స్ తీసుకురాగలిగి ఆయన అద్భుతమైన నగరాలు ఎన్ని కట్టుకున్నా పర్లేదు. లేని పక్షంలో ముందు అడ్మినిస్ట్రేషన్కి అవసరమైన ఏ ఉన్నాయో వాటిని పెట్టుకొని నడుపుతుంటే ఆ తర్వాత మాకు అడిషనల్ ఖర్చు కానప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేరే ఆలోచనలు ఆయనకు అప్పుడు వచ్చేవి కాదు, ఇప్పుడు రావు. అందుకోసమే మీరు గమనించుంటారు. ఆయన మొన్న కూడా ఈ మధ్య అనింది, మీకు అంత ఇదిగా ఉంటే విజయవాడ గుంటూరు మధ్య బ్రహ్మాండంగా ఉంది.
సో అది వైసీపీ విధానమా?
ఏది
విజయవాడ గుంటూరు మధ్యలో ఒక ఐదు వందల ఎకరాలు తీసుకొని బిల్డింగ్స్ కడితే సార్.
ఇదంతా డెవలప్ అవుతుంది మొత్తం.
కానీ ఇప్పుడు చెప్తున్న టవర్స్ వాటికి సంబంధించి ఇప్పటికే లక్ష కోట్లు అప్పు చేశారు ఆయన, ఇంకో లక్ష కోట్లు చేస్తున్నారు. లక్ష కోట్లు అంటే నాకు తెలిసి సంవత్సరానికి ఆరు వేల కోట్లన్నా ఇంట్రెస్ట్, ఆరు ఏడు వేల కోట్లన్నా ఇంట్రెస్ట్ అవుతుంది. అసలు ఎప్పుడు ఎట్లా తీరుస్తారు? ఇప్పుడు మీ ఓన్ మన ఓన్ స్టేట్ ఓన్ రెవెన్యూస్ ఎంత ఉన్నాయి? ఈ అప్పులు తీర్చేది ఎట్లంటే భూములు అమ్ముతారంటారు. ఆ భూములు ఇరవై కోట్లకు అన్ని వేల ఎకరాలు, ఇరవై కోట్లు ఎకరం పెడితే అందరూ కొనేవాళ్ళు ఎవరైనా వస్తారా? ఇది ప్రాక్టికల్లీ పాసిబుల్. అప్పు అయితే మిగులుతుంది,
సరే సార్, పార్టీలు మారినప్పుడల్లా విధానాలు మారిపోయి స్టేట్ యూనిట్గా వెళ్ళే వెళ్ళాలి, స్టేట్ యూనిట్గా ఒక అష్యూరెన్స్ ఇవ్వాలి ఎవరికైనా.
మారకూడదు.
మనం చాలా సందర్భాల్లో మాట్లాడుతుంటాం, తమిళనాడు వాళ్ళు ఏ పార్టీ మారినా స్టేట్ ఇంట్రెస్ట్కి వచ్చేసరికి అందరూ కలిసి పనిచేస్తారని. ఎందుకు ఆంధ్రప్రదేశ్ విషయంలో అలా చేయలేకపోతున్నాం? ఆలోచన ఉందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అటువంటి ఆలోచన? సరే మీరు కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఎవరైనా స్టేట్ ఇంట్రెస్ట్ ఇష్యూ వచ్చేసరికి
మాదైతే మాది ఖర్చు తగ్గించ జగన్మోహన్ రెడ్డి గారు డీసెంట్రలైజ్ చేసినప్పుడు అందులో అమరావతి కూడా ఉంది. అమరావతిని ఎక్స్క్లూడ్ చేసి లేదా ఈ ప్రాంతాన్ని ఎక్స్క్లూడ్ చేసి ఎక్కడికో తీసుకుపోతానలా, that is also integral part of decentralisation.
one of one of the capital one of the capital.
ఏమో ఇది మన స్టేట్ కాదా? వైజాగ్ మన స్టేట్ కాదా? కర్నూలు మన స్టేట్ కాదా? ముఖ్యమంత్రి అనే వ్యక్తి మొత్తంగా ఆలోచించాలనా లేక ఒక పాయింట్ ఆలోచించాలనా? మా విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎప్పుడు తప్పు పట్టాలి? ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మొత్తం నేను ఎక్కడో పెడతానంటే తప్పు అనాలి. మూడు ఉంటాయి, మూడిట్లో ఈక్వల్ ఇది ఇస్తాము, డీసెంట్రలైజ్ చేస్తాం, కాస్ట్ తగ్గుతుంది. అదైతే ఆర్గానిక్ గ్రోత్ ఆల్రెడీ ఉంది, ఏది వైజాగ్. ఇక్కడైతే ఇప్పుడు మొత్తం లక్షల కోట్లు పెట్టాలి కాబట్టి we can continue there అనుకున్నారు, కాలేదు. ఈరోజు వచ్చింది, ఇప్పుడైనా చేయమని ఏమంటున్నారు? ఇప్పుడు మళ్ళీ మీరు లక్ష కోట్లు అప్పు చేసి,
సో ఈ టెన్యూర్లో రాజధాని కంప్లీట్ అవుతే మీరు దాన్ని చేసేది మార్చేది ఏమి ఉండదు.
రాజధాని ఉంది కదా, ఇప్పుడేం సెక్రటేరియట్ ఉంది, అసలు కొత్తవి కట్టకపోతే సరిపోతుంది, ఆయన ఉన్న దాంట్లో నడుపుకుంటే సరిపోతుంది.
కొత్తగా ఏం కట్టకుండా రన్ అవుతుంది కదా, రన్ అయింది కదా ఫైవ్ ఇయర్స్. సో కాబట్టి కొత్తగా అవసరం లేదు అంటారు. సో ఒక అట్రాక్టివ్ క్యాపిటల్ ఏదో ఉండాలి కదా. హైదరాబాద్ తెలంగాణ అనుకుంటున్నాం, చెన్నై తమిళనాడుకి అనుకుంటున్నాం, బెంగళూరు కర్ణాటక అనుకుంటున్నాం, మనకేంటి?
ఉంది కదా, ఉంది. ఇప్పుడు మనకు ఇప్పుడు మనకు అమరావతి ఉంది కదా, మనకు అమరావతి ఉంది. అమరావతి నుంచే కదా జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి రూల్ చేశారు, వీళ్ళంతా ఎక్కడ కూర్చున్నారు, గవర్నమెంట్ ఎక్కడి నుంచి నడిచింది, అక్కడి నుంచే కదా.
మీరు అక్కడ నుంచి లేచి వెళ్ళి వైజాగ్ వాళ్ళు ఇచ్చి కాపురం పెడతాను, వైజాగ్లో నెక్స్ట్ మంత్ వస్తాను, నెక్స్ట్ మంత్ వస్తాను ముఖ్యమంత్రి గారు మాట్లాడేవాళ్ళు కదా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును రావాలని అది అది అనౌన్స్, అదే రహస్యం కాదు కదా. ఇక్కడ నుంచి పోయినప్పుడు లెజిస్లేటివ్ క్యాపిటల్ ఇది ఉంటుంది, అక్కడికి మూవ్ అవుదాం అనుకున్నారు. అక్కడికి మూవ్ అవుదాం అనుకునేది కాలేదు, ఎలక్షన్స్ అయిపోయాయి. నిజంగా వచ్చింటే అక్కడికి ఇది ఇది డెవలప్ అయ్యేది. ఈవేళకు రైతుల ప్లాట్లన్నీ పూర్తి చేసేవాళ్ళం.